Welcome to Kethaki Properties YouTube channel అండి. చందానగర్ లొకేషన్లో G+1 independent houses direct builder నుంచి సేల్కి వచ్చాయండి. మొత్తం 7 ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. దీంట్లో 3 హౌసెస్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. 135 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. విత్ ఫాల్ సీలింగ్తో సహా ఇస్తున్నారు. 135 గజాలు G+1 municipal permission G+2 పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 135 స్క్వేర్ యార్డ్స్ హౌసెస్ వచ్చేసి బిల్టప్ ఏరియా 2200 SFT వస్తుంది. చూడొచ్చు, ఎలివేషన్ కానీ చాలా నీట్గా ప్లాన్ చేశారు. విత్ ఫాల్ సీలింగ్ కూడా చేసిస్తున్నారు. 2200 SFT built-up area వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ 2 BHK వస్తుంది. మనకు రెంటల్ వాల్యూ చూసుకున్నట్లయితే 40 నుంచి 45,000 రెంటల్ సపోర్ట్ కూడా వస్తుంది. షెల్ఫ్స్ కూడా ఇస్తున్నారు, విండో గ్రనైట్ కూడా చేస్తున్నారు. 2200 SFT built-up area. ఏ బ్యాంక్ నుంచి అయినా మీకు 80% బ్యాంక్ loan వస్తుందండి, మున్సిపల్ పర్మిషన్ కాబట్టి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చాలామంది అడుగుతుంటారు చందానగర్ నియర్ బై లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ ఉంటే చెప్పండి అని. Direct Builder sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదు మీకు. మొత్తం 7 ఇండిపెండెంట్ హౌసెస్ అండి. మనకు 4 అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. ఆ నాలుగింట్లో 3 వచ్చేసి G+1 అండి, ఒకటి వచ్చేసి G+2 semi commercial house అండి. గ్రౌండ్ ఫ్లోర్ షాప్ వస్తుంది, ఒక సింగిల్ రూమ్ ఉంటుంది. First floor 2 BHK, second floor 2 BHK ఉంటుందండి. దాని రెంటల్ సపోర్ట్ వచ్చేసి అరౌండ్ 55 నుంచి 60,000 వరకు రెంటల్ సపోర్ట్ చేస్తుంది. ఆ హౌస్ ప్రైస్ వచ్చేసి 1,85,00,000 చెప్తున్నారండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం Direct Builder నెంబరే మీకు స్క్రీన్ మీద ఇచ్చాను, కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చండి. ఇది వెస్ట్ ఫేసింగ్ కవర్ చేసి చూపిస్తున్నాను మీకు. 2 BHK ground floor, first floor 2 BHK వస్తుంది. ఒకటి అటాచ్డ్, ఒకటి కామన్ వాష్రూమ్ వస్తుంది. మంచి విషయం ఏంటంటే అన్ని హౌసెస్కి కూడా సపరేట్ పూజ రూమ్ ఇస్తున్నారండి. ఫస్ట్ ఫ్లోర్ పూజ రూమ్ ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్ కూడా పూజ రూమ్ ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా స్పేషియస్గా వస్తుంది. 30 ఫీట్ రోడ్ ఉంటుందండి, సీసీ రోడ్ ఉంటుంది ఫ్రంట్లో మనకి. వీడియో లాస్ట్ వరకు చూసి మాత్రమే కాల్ చేయండి. ఇక్కడ మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు, పక్కనే వాష్ ఏరియా వస్తుంది. 135 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. మున్సిపల్ పర్మిషన్ అండి. 80% బ్యాంక్ loan మీరు ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు. ప్రొఫైల్ బాగుంటే ఇంకెక్కువ కూడా వస్తుంది. కంప్లీట్ ఫాల్ సీలింగ్ చేసిస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కూడా. విండోలకు కూడా గ్రనైట్ వేస్తున్నారు, చూడొచ్చు. మంచి వెంటిలేషన్తో ఉంటుంది. చందానగర్ శ్రీదేవి థియేటర్కి జస్ట్ 3 కిలోమీటర్ డ్రైవ్లో ఉంటుందండి. చందానగర్ శ్రీదేవి థియేటర్ కొత్తగా ఫ్లైఓవర్ వేశారు కదా, అక్కడ నుంచి అమీన్పూర్ రోడ్లో మీకు రైట్ సైడ్లో ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ అని వస్తుందండి. ఆ స్కూల్ దాటిన తర్వాత సెకండ్ రైట్లోనే త్రిశూల్ డిఫెన్స్ కాలనీ అని బోర్డు కనబడుతుంది మీకు రైట్ సైడ్లో, దాంట్లోకి వస్తే ఉంటుందండి. చూడొచ్చు, ఫాల్ సీలింగ్ కూడా చేసిస్తున్నారు. readytomove in పొజిషన్లో ఉన్నాయండి హౌసెస్ అన్నీ కూడా. Trishul defence colony, colony name వచ్చేసి మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. స్పేషియస్ హాల్ వస్తుంది, ఫాల్ సీలింగ్ ఉంటుంది.
IT employees ఎవరైనా చూస్తున్నట్లయితే కూడా, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎవరైనా చూస్తున్నట్లయితే కూడా గచ్చిబౌలి IT సిటీకి కూడా 12 నుంచి 11 కిలోమీటర్ వస్తుంది. సపరేట్ పూజ రూమ్ కూడా ఉంటుంది. ఇదంతా కిచెన్ వస్తుంది, పక్కనే అటాచ్డ్ వాష్ ఏరియా వస్తుంది. ఒక వాష్రూమ్ అటాచ్డ్ ఉంటుంది, ఒకటి కామన్ వస్తుంది. ఇవన్నీ రో హౌసెస్ అండి. మున్సిపల్ G+2 పర్మిషన్తో చేస్తున్నారు కాబట్టి మీరు కావాలంటే పర్మిషన్ ఉంటుంది కాబట్టి ఒక ఫ్లోర్ కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, లేదా మాట్లాడితే బిల్డర్ కూడా ఫ్లోర్ వేసి ఇస్తారు మీకు. మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, త్రిశూల్ డిఫెన్స్ కాలనీ అమీన్పూర్ లేదా చందానగర్ అని మీరు సెర్చ్ చేస్తే మీకు లొకేషన్ వస్తుంది. అక్కడికి వచ్చి డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయొచ్చు మీరు. 6 వరకే విజిటింగ్ అవర్స్ ఉంటాయండి. 6 తర్వాత లైట్స్ ఉండవు కాబట్టి చీకటి ఉంటుంది. సో 6 లోపే వచ్చే ప్లాన్ చేసుకోండి. ఆల్రెడీ 3 హౌసెస్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే నోటిఫికేషన్ వస్తుంది మేము వీడియో అప్లోడ్ చేయగానే. లేదంటే మీకు నోటిఫికేషన్ వచ్చేలోపే property కూడా sale అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ property కూడా ఏదైనా sale చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో 9848880438 అని ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కనుక్కోవచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. తొందరగా sale అవుతాయి properties. చాలా మంచి వెంటిలేషన్ ఉంటుందండి. ఈ హౌజెస్ పక్కనే అదిత్రి వాళ్ళది 35+ ఫ్లోర్స్, ఫుల్లీ gated comunity, 15 ఎకరాల కమ్యూనిటీ కూడా వస్తుంది. చాలా మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. ఇందాక మీకు సెమీ కమర్షియల్ హౌస్ అని చెప్పాను కదా, ఈ లాస్ట్ కనబడుతున్న houses semi commercial house G+2లో ఉంటుంది. దీనికి 50 నుంచి 60,000 వరకు రెంటల్ వాల్యూ సపోర్ట్ చేస్తుంది. 2 car parking, separate bore, sump, first floor 2 BHK, second floor 2 BHK వస్తుంది. Complete false ceiling, separate puja room, dining separate వస్తుంది. చాలా మంచి ప్లానింగ్ ఉంటుందండి. 1,85,00,000 చెప్తున్నారు. ఎవరైతే రెంటల్ పర్పస్ చూస్తున్న వాళ్ళకు కూడా చాలా మంచి property ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షాప్ వస్తుంది, ఒక బెడ్రూమ్ వస్తుంది, 2 కార్ పార్కింగ్ ఉంటుంది, బోరు సంపు అన్నీ ఉన్నాయండి. 3 ఫేస్ ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. చందానగర్ శ్రీదేవి థియేటర్కి అయితే 3 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఇందాకే చెప్పాను, మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర వస్తుంది త్రిశూల్ డిఫెన్స్ కాలనీ అండి ఇది. ఈ విధంగా ఉంటుంది ప్లానింగ్ వచ్చేసి పైన.
ఇదంతా ఒక బెడ్రూమ్ వస్తుంది, ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది. ఈ హౌస్లో మాత్రం 2 బెడ్రూమ్లకి అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తాయి. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇందాక మీకు చెప్పాను కదా, ఫ్యూజన్ స్కూల్ నుంచి ఇలా ముందుకు వచ్చాక ఇది త్రిశూల్ డిఫెన్స్ కాలనీ అండి. బోర్డు చూశారు కదా, బోర్డు ఉంటుంది, పక్కన మెడికల్ షాప్ కూడా ఉంటుంది. ఈ కాలనీలోకి స్ట్రైట్గా వెళ్ళాక ఇది అమీన్పూర్ సాయిబాబా టెంపుల్కి వెళ్ళే రోడ్ అండి. ఇది మన ఛానల్లో క్లియర్గా ఉంటుంది ఎవ్రీథింగ్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. స్ట్రైట్గా వెళ్ళాక ఎస్ఎస్ హోమ్స్ అని బోర్డు వస్తుందండి. ఆ బోర్డు దగ్గర లెఫ్ట్ తీసుకొని ఇమీడియట్ రైట్ తీసుకుంటే మనకు డైరెక్ట్ హౌసెస్ అన్నీ కనబడతాయండి. ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం Direct Builder నెంబరే మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి. రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఫ్రీ అయ్యాక తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతారు. ఇలాంటి మరిన్ని directowner, direct builder properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇది ఎస్ఎస్ హోమ్స్ బోర్డ్ అండి, మీకు ఇందాక చెప్పాను కదా. ఆ బోర్డు దగ్గర లెఫ్ట్ తీసుకొని ఇక్కడ టర్న్ అయ్యి ఇమ్మీడియట్గా రైట్ తీసుకుంటే మన హౌజెస్ కనబడతాయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.